Prajaa T V Telugu news.
Sarpanch గారికి, ఏఎన్ఎంకి, ఎంఎల్హెచ్పి గారికి, స్కూల్ హెచ్ఎం మేడం గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు భారతి. నేను పూతలపట్టు మండలంలో icds సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన మండలంలోనే కాదు, దేశం మొత్తము పోషణ పక్వాడ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు పోషణ పక్వాడ కార్యక్రమము అన్ని అంగన్వాడీ కేంద్రాల్లోనూ జరుగుతుంది. అన్ని సెంటర్లోనూ ప్రతిరోజు రోజు సంబంధించిన యాక్టివిటీస్ ప్రకారము ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మనం ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించి ఇవన్నీ కింద డిస్ప్లే పెట్టున్నారు, చూసారు కదా. దీని ఎందుకంటే ఈ పోషణ పక్వాడ కార్యక్రమంలో ముఖ్యంగా నాలుగు అంశాల పైన మీకు అవగాహన కల్పించాలని ఇక్కడికి పిలిపించడం జరిగింది మాకు. ఆ నాలుగు అంశాలు ఏంటంటే, ఫస్ట్ వచ్చి వెయ్యి రోజుల సంరక్షణ, రెండవది పోషణ ట్రాకర్లో లబ్ధిదారులు మీకు మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవడము, మూడవది శామ్ మ్యామ్ పిల్లల గురించి మీకు అవగాహన కల్పించడం, అంటే బిడ్డ వయసు వయసు తగిన ఎత్తు బరువు ఉన్నారా లేదా అనేసి అని చెప్పి మీకు అవగాహన కల్పించడము, నాలుగవది జంక్ ఫుడ్ పైన ఎక్కువ అవేర్నెస్ కల్పించడం. ఈ నాలుగు అంశాల పైన ఈ పోషణ పక్వాడ కార్యక్రమము నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా వెయ్యి రోజుల సంరక్షణ అంటే గర్భవతిగా నమోదైనప్పటి నుంచి రెండు సంవత్సరాల పిల్లల వయసు వరకు వెయ్యి రోజులు వస్తుంది. మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి. గర్భవతిగా నమోదైనప్పటి నుంచి వెయ్యి రోజుల వరకు, రెండు సంవత్సరాల వయసు వరకు వెయ్యి రోజుల సంరక్షణ అనేది వస్తుంది. ఆ వెయ్యి రోజుల సంరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బిడ్డ పెరుగుదలకు కానీ, ఆరోగ్యంగా ఉండాలన్నా కానీ, దేనికైనా కానీ ఆ వెయ్యి రోజుల సంరక్షణ చాలా ముఖ్యమైన పీరియడ్ మాది. గర్భంగా ఉన్నప్పటి నుంచి మంచి ఆహారం తీసుకోవాలి. ఏ గర్భవతికైనా చెప్తారు కదా మంచి ఫుడ్ తీసుకోండి అని, icds తరఫున చెప్తున్నారు, ఏఎన్ఎంస్ మేడం వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళైతే డీటీ ఇంజక్షన్లు, ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ అన్నీ ఇస్తున్నారు. వాళ్ళు జాగ్రత్తలు చెప్తున్నారు. icds ద్వారా ఫుడ్ ఐటమ్స్ అన్నీ మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మీరు ఇంట్లో తీసుకునే ఆహారంతో పాటు అదనపు ఆహారం కూడా అంగన్వాడీ కేంద్రం ద్వారా మీకు ఇస్తున్నారు. గర్భంగా ఉన్నప్పటి నుంచి ఇస్తున్నారు. అన్ని ఇచ్చినా ఐరన్ ట్యాబ్లెట్స్ సమంగా తినడం లేదు, కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోవడం లేదు. ఎందుకంటే దాని మీద అవగాహన లేదు. అవి తింటే మన ఆరోగ్యం ఎంత మాత్రం ఉంటుంది అనేసి అని అవగాహన లేకుండా వేసుకోవడం లేదు. వాళ్ళు ఇంత పెట్టి ఇంత ఖర్చు పెట్టి మీకు ఫుడ్ ఐటమ్స్ కూడా icds ద్వారా ఇస్తున్నారు కదా. ప్రెగ్నెన్సీ ఉన్నారా బయట ఎవరన్నా ఉన్నారా? ఫుడ్ ఇస్తున్నారా మీకు అంగన్వాడీ కేంద్రంలో? కూర్చో కూర్చోండి కూర్చోండి మాట్లాడు.
ఫుడ్ మీరే తింటున్నారా? ఫుడ్ మీరు తింటున్నారా? ఇంట్లో వాళ్ళందరూ తింటున్నారా?
మేమే తింటున్నాం. అదే
అంగన్వాడీ నుంచి ఇచ్చే ఫుడ్ ఏ బెనిఫిషరీకి అయితే, అంటే ఏ లబ్ధిదారులకైతే ఇస్తున్నారో వాళ్ళు మాత్రమే తినాలి. దయచేసి ఇంట్లో వాళ్ళందరూ తినద్దండి. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు ఉండే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మామూలుగా మనం తీసుకున్న ఆహారం కన్నా వాళ్ళకి ఎక్కువ పోషకాహారం కావాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రాగా ఇచ్చే ఫుడ్ని వాళ్ళు మాత్రమే తినాలి. గర్భంగా ఉన్నప్పటి నుంచి ఎంత ఆరోగ్య మంచి ఆహారం తీసుకున్నారంటే పుట్టే బిడ్డ ఆ ఆరో ఆ బిడ్డ ఆరోగ్యం పైన ఆధారపడి ఉంటుంది.
పాలిస్తానని తెలియద్దా? దండం కూడా కట్టుకోవాలా? అందరికన్నా నువ్వే చిన్న పిల్లలాగా ఉన్నావు.
మాట్లాడద్దండి, సరేనా?
వాళ్ళు ఏమి ఇవ్వకూడదు. మెయిన్గా ప్రెగ్నెంట్ ఉమెన్స్ మీరు గుర్తు చేసుకోవాలి దీన్ని. ఆరు నెలల తర్వాత ఆ ఆరు నెలలు తల్లిపాలు ఇచ్చేదానివల్ల తల్లికి ఏమేమంటే పీరియడ్స్ తొందరగా రావు, దాంతోపాటు ప్రెగ్నెన్సీ కూడా తొందరగా రాకుండా ఉంటుంది. అదొక బెనిఫిట్.